తుంకుంట మున్సిపాలిటీలో కౌన్సిలర్ల వినూత్న నిరసన. ఒకటో వార్డు కౌన్సిలర్ పూజ భరత్ సింగ్ నమ్మించి మోసం చేశాడంటూ ప్లకార్డులు పట్టుకుని చావు డప్పుతో ఊరేగింపు. మేడ్చల్ జిల్లా శామీర్పేట మండలం తుంకుంట మున్సిపాలిటీలో నేడు అవిశ్వాస తీర్మానం జరగనుంది. నెల ఐదున కలెక్టర్ కార్యాలయంలో పదకొండు మంది తుంకుంట కౌన్సిలర్లు సంతకాలు చేసి అవిశ్వాస తీర్మాన పత్రం అందజేసిన విషయం తెలిసిందే. తాజాగా నేడు జరగనున్న అవిశ్వాస తీర్మానం ఓటింగ్ కి పదకొండు మంది కౌన్సిలర్లు హాజరు కావాల్సి ఉండగా అందులో ఒకటో వార్డు కౌన్సిలర్ పూజ భరత్ సింగ్ చైర్మన్, వైస్ చైర్మన్ కు మద్దతుగా నిలబడి వారి వద్ద నుండి డబ్బులు తీసుకొని అవిశ్వాసం ప్రవేశపెట్టిన గుంపులో నుండి వెళ్లిపోయి మా అందరినీ నమ్మించి మోసం చేశాడంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ పది మంది కౌన్సిలర్లు కాంగ్రెస్ నాయకులు కౌన్సిలర్ పూజా భరత్ సింగ్ ఫోటోలతో వేసిన దొంగలు అనే ప్లకార్డులు, బ్యానర్లు పట్టుకొని తుంకుంట మున్సిపాలిటీ పరిధిలోని దొంగలకి దొంగలు అంటూ నినాదాలు చేస్తూ చావు డప్పు మోగిస్తూ ర్యాలీ నిర్వహించడం జరిగింది.
మంది కలిసి సంతకాలు పెట్టి కలెక్టర్కి ఇవ్వడం జరిగింది. ఈ రోజు డేట్ ఉండే భరత్ సింగ్ మనందరం కలిసి ఉందాం ఉందాం ఉందామని చెప్పి డబ్బులు తీసుకొని ఇద్దరు భర్త భార్య భర్తలు మోసం చేసి ఊర్లోకి పారిపోయారు. మేము ఎందుకని చేసినాం, మున్సిపల్ బాగుపడాలంటే రాజేశ్వరరావును వీరారెడ్డిని, వాణి వీరారెడ్డిని దించాలనే ఉద్దేశంతో పదకొండు మంది ఒకటయ్యి మేమందరం ఒక్క పేకపాటుకుండి ఆయన మీ ఎంబడి ఉంటాను, మీ ఎంబడి ఉంటాను, ఉంటా ఉంటా అని చెప్పి ఇప్పుడు ఉంటా అని చెప్పి మోసం చేసి ఇద్దరు ఊరు ఊరు నుంచి పారిపోయారు. వాళ్ళు డబ్బులు తీసుకొని పారిపోయారు. వాళ్ళకి అమ్ముడు పోయారు వాళ్ళ దగ్గర. ఇది విలేజ్, మనందరం విషయాలు మాట్లాడుకుందాము. తూంకుంట మున్సిపాలిటీలో మొత్తము ఏ భూములు లేకుండా నాశనం చేస్తారు. పార్కు జాగాలు ఏ జాగా లేకుండా అని మేము అందరం అవసరం ఒక్కటయ్యి మేము ఇది చేసే ఈ రోజు ఊరిని మొత్తం మున్సిపాలిటీ నట్టేట మున్సిపాలిటీ దొంగవాడు. మున్సిపల్ అందరము పది మందిని మోసం చేసిన దగాకోరులు. ఇలా ఆరుగురు ఉంటే పని నడుతుందా? పది మంది పదకొండు మంది ఉంటే పని నడుతుందా? ఇంత దగాకోరుడు ఏడు ఉన్నాడు. ఇలాంటి వారికి ప్రజలే బుద్ధి చెప్తారు. ఇదే కాయ వాళ్ళ ఫస్ట్ లో వాళ్ళు కానీ ఆయన జీవితాలు కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి నేను చెప్తున్నా, వాళ్ళు సస్పెండ్ అని జరుగుతుంది.
తుంకుంట మున్సిపల్ ఎన్నికలు జరిగి నాలుగు సంవత్సరాలు అయిపోయింది. ఇక్కడ చైర్మన్ గా, వైస్ చైర్మన్ గా ఉన్నటువంటి వ్యక్తులు రాజేశ్వరరావు గారు గాని వాణి వీరారెడ్డి గారు, అభివృద్ధి అంతా కుంటుపడింది. ఎక్కడ మా కౌన్సిలర్లకు మర్యాద లేదు, డెవలప్మెంట్ లేకుండా ఇక్కడ అన్ని కబ్జాలు పెడతా ఉర్రు, అందరిని ఇబ్బంది పెడుతుర్రు సామాన్యులని. పదకొండు మంది కౌన్సిలర్లు కూర్చొని మాట్లాడి సంతకాలు పెట్టి కలెక్టర్ గారికి వీరిద్దరి పైన మేము అవిశ్వాసం పెడతా ఉన్నాం, అవిశ్వాసం ఎందుకు పెడుతున్నాం అనేది వివరంగా చెప్పడం జరిగింది. దాంట్లో పదకొండు మంది పెట్టిన తర్వాత పూజా భరత్ సింగ్ గిట ఆ పదకొండు మందిలో సంతకం పెట్టిన వాళ్ళే. మళ్ళీ తెల్లారే మాయ మాటలు మాట్లాడి మరి నమ్మించి గొంతు కోసిన విధంగా చేయడం ఇది సరైంది కాదు. మేము కాంగ్రెస్ పార్టీగా తీవ్రంగా నేను వ్యతిరేకిస్తా ఉన్నా. పార్టీ అధ్యక్షునిగా పూజా భరత్ సింగ్ పైన చర్యలు తీసుకోవడానికి, సస్పెండ్ చేయడానికి జిల్లా పార్టీ అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి గారికి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ గారికి, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారికి, మా పిసిసి అధ్యక్షుల దృష్టికి ఈ అంశాన్ని తీసుకుపోయి ఈ రోజు లేదా రేపటి వరకు ఇమీడియట్లీ సస్పెండ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో గిట చాలా సందర్భాలు పార్టీకి వ్యతిరేకంగా కార్యకలాపాలకు పాల్పడిన సందర్భాలు ఉన్నాయి, పార్టీ విలువ తీసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈ రోజు కౌన్సిలర్ ఏదో వాళ్ళ స్వార్థం కోసం అవిశ్వాసం పెట్టలే. ఈ రోజు చైర్మన్, వైస్ చైర్మన్ గిట ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నాలుగు సంవత్సరాలు మీకు సహకరించారు, వాళ్ళు అభివృద్ధి కోసం సహకరించారు. ప్రజలు ఎందుకు ఓట్లేసి గెలిపించారు? అభివృద్ధి చేస్తారు మున్సిపాలిటీని అని చేస్తే దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు మీ ఇద్దరు ముగ్గురు కౌన్సిలర్లు, కమిషనరు, ఉన్నటువంటి కొంతమంది అధికారులు ఓ కుమ్మకాయ దోసుక తిన్నారు కాబట్టి వీరిని దించాల్సిన అవసరం ఉందని వారు ముందుకొస్తే ఈ రోజు పెడితే మరి పూజా భరత్ సింగ్ మరి ఎందుకు ఈ రోజు ఇక్కడ పైసలు తీసుకొని మళ్ళీ అవతలోనికి అమ్ముడు పోవడం ఎంతవరకు సమంజసం? ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. పార్టీ పరంగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇంకోటి, ప్రజలు గాని ఈ రోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వాళ్ళు ఆలోచించాల్సిన అవసరం ఉంది. B R S party chairman, B R S party vice chairman వాళ్ళే మెజార్టీ కౌన్సిలర్లు ఉన్నారు. అయినా ఈ రోజు ఎందుకు పార్టీని ధిక్కరించి వాళ్ళు బయటకు వచ్చి అవిశ్వాసం ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే ప్రజలకు అభివృద్ధి చేస్తలేం. ఈ రోజు ఎక్కడ పోయినా కబ్జాలు చేయడము, పార్కులు కబ్జాలు చేయడం.